Audio Jungle.
ఈరోజు ఈ సమస్య మీద చెప్పాలంటే గత ప్రభుత్వంలో ఏం జరిగింది, దానికి ముందు ఏం జరిగింది, కావలి పుట్టిన దగ్గర నుంచి రియల్ ఎస్టేట్ ఎలా ప్రస్థానం ప్రారంభమైంది, సుదీర్ఘంగా దీని గురించి మాట్లాడుకోవాల్సిన అంశం ఇది. అలాగే రాజకీయాలకు సంబంధం లేకుండా ఏ ప్రభుత్వం అధికారంలో ఉంటే ఆ పార్టీకి చెందినటువంటి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా వ్యాపారంలో చేసుకుంటూ ముందుకు పోతుండేది ఈ సమాజంలో అందరికీ తెలిసిన విషయం. మేమందరం కూడా గతంలో రామిరెడ్డి ప్రతాప్ కుమార్ అనుచరులుగా కొనసాగిన మాట వాస్తవము. నేను ఎక్కడా కొనసాగదని చెప్పడం లేదు. అందులో ముఖ్యంగా ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరూ కూడా పార్టీ పని చేసుకుని వెళ్ళిపోతే, నేను ఎమ్మెల్యే గారు మాజీ శాసనసభ్యులు చేసినటువంటి ఏ తప్పు చేసినా సంవత్సరం రోజులు మాత్రం అన్నింటిలో నేను సాక్షిగా ఉన్నమాట వాస్తవం. ఆ తప్పుకి నేను నా తల్లిదండ్రులు ఇచ్చిన జన్మకి నా క్యారెక్టర్ను అసాధ్యం చేసుకునే పరిస్థితికి దిగజారిపోయాను. ఎందుకంటే చెప్పాం నాయకుడికి ఇలా మంచి పద్ధతి కాదని కూడా చెప్పడం కూడా జరిగింది అనేక సందర్భాల్లో. ఇక్కడ కూర్చున్నటువంటి పెద్దలు కూడా ముఖ్యంగా మహేంద్ర విషయం కూడా చెప్తా తొందరలో. ఇప్పుడే ఇలా చేస్తున్న విషయం అందరి కాకా సీను అందరి కూడా చెప్తా. వీటన్నిటికీ సాక్ష్యం నేనే. కానీ ఆనాడు జరిగినటువంటి అరాచకానికే ఈనాడు మేము అనుభవిస్తున్న శిక్ష అని అందరం భావిస్తున్నాం కూడా. ఎందుకంటే ఏ పార్టీ అధికారంలో ఉన్నా, ఎక్కడ శాసనసభ అధికారంలో ఉన్నా, కావలిలో పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి కావచ్చు, దానికి ముందు చేసిన పద్నాలుగు మంది శాసనసభ్యులు పనిచేసిన ఎవరు కూడా పార్టీ కార్యక్రమాలకు అది కూడా తీసుకోకుండా సొంత నిలబెట్టినటువంటి నాయకులు చాలా మందిని మనం చూసాం. కానీ దురదృష్టవశాత్తు కావలిలో ఒక ఎప్పుడు లేని సంస్కృతి స్టార్ట్ అయింది. దానికి నిదర్శనం కింద సుదర్శన్ రెడ్డి ఇప్పుడు మాట్లాడాడు.
అన్నా నువ్వే నా లేఅవుట్ కొట్టించావని నేను ఒప్పుకున్న సభాముఖం కూడా చెప్తాను. ఎందుకంటే ఎక్కడికి రమ్మన్నా వస్తాయి ఈ విషయంలో. నాకు సుదర్శన్ రెడ్డి ఫోన్ చేసిన మాట వాస్తవం. అన్నా నేను కాదు, ఎమ్మెల్యే గారు ఏ విధంగా చెప్పారు, ఆయన చెప్పే పని చేయడం వరకే నా ధర్మం అని చెప్పారు. ఆయనతో మాట్లాడిన వ్యక్తి పేరు చెప్పడం బాగేం కాదు. ఆయన డబ్బులు తీసుకొని వస్తే నా ఇంటికి వస్తే కూడా నేను ఎమ్మెల్యే శాసనసభ్యులు గారికి ఫోన్ చేసి ఇది ఏంది, ఇది పద్ధతి కాదు, నా ఇంటికి డబ్బులు వచ్చినాయంటే వాళ్ళ అన్న కొడుకును పంపించి ఎవరైతే తీసుకొచ్చారో ఆ వ్యక్తి చేతి వాళ్ళ అన్న కొడుకు ఇచ్చిన మాట వాస్తవం కూడా ఎక్కడికైనా సిద్ధం, దేనికైనా సిద్ధం. పరిపాలనలో గత యాభై సంవత్సరాల నుంచి కావలిలో రియల్ ఎస్టేట్ పుట్టిన దగ్గర నుంచి పదమూడు అడుగుల రోడ్లు, పదిహేను అడుగుల రోడ్లు, ఇరవై అడుగుల రోడ్లు, ముప్పై అడుగుల రోడ్లు, ఇరవై ఐదు అడుగుల రోడ్లు, పుల్లారెడ్డి నగరం, క్రిస్టియన్ పేట రెండు మంచి నుడా నామ్స్ ప్రకారం కొన్ని లేఅవుట్లు వేస్తే అక్కడి నుంచి మేము వ్యాపారాలు స్టార్ట్ చేసిన నాడు కన్వర్షన్ చేసి ముప్పై అడుగుల రోడ్లు వేసి డ్రైనేజ్ కట్టి కరెంట్ తీసుకుని వచ్చి ఏర్పాటు చేసి వ్యాపారం స్టార్ట్ చేశాం. కానీ అందులో శివాయి కాలువకు సంబంధించి ఆనుకున్నటువంటి శివాయి కావచ్చు, ఏది ఉన్నా కూడా ఆనాడు నా భాగస్తులుగా పనిచేసిన వ్యక్తులు ఎవరైనా పనిచేసినా రైతు దగ్గర నుంచి పొలం కొని ఆ రైతుకి శివాయి కూడా ఫిఫ్టీ పర్సెంట్ డబ్బులు కట్టే తీసుకున్నాం తప్పితే ఎవరి దగ్గర ఫ్రీగా ఎవరు కూడా దోచుకోలేదు. ప్లాట్ వేస్తే నానుడా లేవుడికి సంబంధించి వ్యాపారం చేసి దాని యొక్క రేటు ప్రకారమే కస్టమర్కి అమ్మేది తప్పితే అక్కడి నుంచి ఆనాడు కావలిలో మూడు వేల రెండు వందలు నా తెలిసేసరికి పద్దెనిమిది వందల రూపాయలు అంగడం స్టార్ట్ అయ్యింది నా తెలిసేసరికి. అక్కడి నుంచి పదిహేను వేలు, ముప్పై వేలు, ఇరవై ఐదు వేలు, యాభై వేలకు వచ్చింది నానుడా లేఅవుట్లో. నుడా లేఅవుట్లో లక్ష రూపాయలకి తీసుకెళ్ళాం. ఏ ప్రస్థానం నుంచి కస్టమర్ని డైవర్ట్ చేసుకుండా నానుడా నుంచి నుడాని తీసుకొని వచ్చాం. చేసిన వ్యాపారం మేము కాలంలో లేదు. కానీ ఈ రోజు ఎందుకు మాట్లాడుతున్నాము, ఈ సమావేశం ఎందుకు ఏర్పాటు చేశామంటే ఇది నాలుగు మాసాల క్రితమే అందరం కలిసి మీటింగ్ పెట్టాల్సిన సమావేశం ఇది. శాసనసభ్యులుగా మనం చేసిన తప్పుల వల్లే కావల్లో కనీవిని రీతిలో ముప్పై వేల పైసలకు మెజార్టీ కట్టబెట్టి మనల్ని ఓడిస్తే దానికి నిదర్శనం మనం చేసిన పరిపాలన అని చెప్పి ప్రజలు చిన్నరించుకున్నారు. తెలుసుకోనైనా సరే తప్పు చేసామని చెప్పి పశ్చాత్తాపడి మాట్లాడేటప్పుడు విజ్ఞత మర్చిపోయి మేము ఈ రోజు కూడా నాయకులతో కలిసి ప్రయాణం చేశాం. మేము ఎక్కడ చేయలేదని చెప్పడం లేదు. ఆ మనసు చంపుకోలేక ప్రయాణం చేసిన నీతి విలువలు మరిచి మాట్లాడలేక కాదు, కానీ అవన్నీ మరిచిపోయి మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి వచ్చినప్పుడల్లా వచ్చి నూట ఇరవై ఆరు ఎకరాలు ఎక్కడా నువ్వు ముందు బయట పెట్టు, వాటిని కొట్టు, దీనిని రెచ్చగొడుతున్న దాని వలన శాసనసభ్యులు గారు, ప్రజెంట్ శాసనసభ్యులు గారు కావ్య కృష్ణారెడ్డి గారిని మాకు స్నేహితులు ఉన్నారు. ఆనాడు నేను వైఎస్ఆర్ టీపీలో పనిచేస్తున్నాడు, నేను కూడా తెలుగుదేశం పార్టీ నాయకులకి నా దగ్గరికి వస్తే నాకు చేతనైన వంతు సహాయం చేసిన దాని వలన అలాగే మహేంద్ర కావచ్చు, కేశవ నాయుడు కావచ్చు, మురళి కావచ్చు, టాటా శ్రీను కావచ్చు, ఈనాడు ఉన్నటువంటి బాబు కావచ్చు, అందరికీ కూడా స్నేహితులు ఉన్నారు తెలుగుదేశం పార్టీలో. అందరికి కూడా చెప్పాం, అన్నా చెప్పండి. ఎమ్మెల్యే గారు కూడా నేను పోతే మీరు రావద్దు నెక్కచ్చిగా చెప్పిన వ్యక్తి కావలి శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారు. కానీ అందరం కలిసి కట్టుగా మాట్లాడితే పద్ధతిగా ఉండదని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నాం. కానీ దానికి కావ్య కృష్ణారెడ్డి మేము డబ్బులు ఇచ్చామనో లేదా కావ్య కృష్ణారెడ్డి స్నేహితులు పనిచేసిన నాయకులకి మేము డబ్బులు ఇచ్చామని చెప్పి ఈ నిందలు మోపి బజార్లో ప్రచారం చేయించారు. కావలి కలగల సాక్షిగా ఏ నాయకుడికి ఒక్క పైసా మేము డబ్బులు ఇవ్వలేదని కూడా ప్రమాణం చేసి చెప్తున్నాం మేము. ఎందుకంటే మాట్లాడేటప్పుడు విజ్ఞత ఉండాలా. ఈరోజు చూస్తున్నాం, నేను పోయినసారి ప్రెస్ మీట్లో కూడా చెప్పాను, అవినీతి రహిత పాలన అందిస్తున్న శాసనసభ్యులకి ధన్యవాదాలను కూడా చెప్పాను నేను. మంచి చేస్తే మంచి చెప్పుకున్నాం, చెడు చేస్తే ప్రజలే నిర్ణయిస్తారు. మనం చెడు చేశాం కాబట్టే మనం ఇక్కడ కూర్చోబెట్టారు, వాళ్ళకి అధికారం ఇచ్చారు. నువ్వు రా, మాట్లాడు, పార్టీ విషయంలో నువ్వు మాట్లాడుకో, నీ సబ్జెక్టు మాట్లాడుకో, వెళ్ళిపో, తప్పులేదు. కానీ వచ్చినప్పుడల్లా నూట ఇరవై ఆరు ఎకరాలు ఎక్కడ, నూట ఇరవై ఆరు ఎకరాలు ఎక్కడ, కమిషనర్కి ఆర్టీ యాక్ట్, ఆర్టీఓకి ఆర్టీ యాక్ట్, మున్సిపాలిటీకి ఆర్టీ యాక్ట్ పెట్టను. ప్రతాపరెడ్డి పైకి బ్రహ్మాండంగా మంచి వ్యక్తి, అయ్యా దేవుడయ్యా అన్నా తెలుస్తాడయ్యా అని నేను కూడా చెప్పే సందర్భాల్లో కంపెనీ పరిధిలో అంటే ఎవరి వ్యాపారాలు లోపల పోయి ఎవరు చూడరు. నా కంపెనీలో జరిగిన ఏది జరిగినా పూర్తి బాధ్యత నేను వహిస్తాను. నా భాగస్తులు కూడా అందరూ వెళ్ళిపోయారు, క్లోజ్ చేసుకొని పంపించేశారు. అంటే నేను ఒక పాయింట్ నోట్ చేస్తాను, పాయింట్ బాగా నోట్ చేస్తాను. నా కంపెనీ గురించి నేను చెప్పగలను కానీ మిగతా వాళ్ళ గురించి నేను చెప్పలేను. నా కంపెనీలో ఎక్కడైనా కన్వర్షన్ చేయకుండా ఒక్క ప్లాట్ మేము రిజిస్టర్ చేస్తున్నా, ఏ శిక్ష వేసినా నేను సిద్ధం. కానీ మా లేఅవుట్లో మా పొలానికి వచ్చే పారుదల కాలువ యాభై సెంట్లు ఇరవై సెంట్లు ఉండేమాట వాస్తవం, నేను అబద్ధం చెప్పను.
అలాగే మేము ఒక లేఅవుట్లో కాలువ టీటీ ఒకటి ఇప్పుడు ఉంటే యాజ్ పర్ కాలువ ఎంత ఉందో అంతా పట్టా భూమిలో వదులున్నాం. ఇది క్లియర్. ఇంతవరకు వాస్తవం చెప్పగలను. కొంత ఇంకొక ముఖ్యమైన విషయం కూడా చెప్తాను మీకు. ఒక రుణాలు ఏమిటి చేస్తాం? ఆనాడు రైతులు సమయానికి అందుబాటులో లేకపోతే డిస్ప్యూట్లో ఉండే రిజిస్టర్ కావు మనకి. ఒక ఐదు ఆరు ఎకరాలు ఆగి ఉంటుంది, ఒక పద్దెనిమిది ఎకరాలు రుణాలు ఉంటే ఐదు ఎకరాలు ఉంటుంది. ఆ ఐదు ఎకరాలు కూడా నుడా నామ్స్ ప్రకారం నలభై ఐదు రోడ్డు, డ్రైనేజీ, కరెంటు అన్ని వ్యవస్థలు నుడా నామ్స్ ప్రకారం చేస్తాం మా నుడా మేమైతే. కొందరు చేసి ఉండకపోవచ్చు. ఆ తప్పులు ఉన్నా కూడా శాసనసభ్యులు, గౌరవ శాసనసభ్యులుగా మీ ద్వారా వదిలేదు ఏంటంటే అందరినీ సమర్థంగా అర్థం చేసుకుని ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవో ప్రకారం లేదా ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుని శాసనసభ్యులు గారు కృష్ణారెడ్డి గారు మంత్రి గారితో ప్రభుత్వంలో మాట్లాడి ఈ సమస్యని ఫుల్ స్టాప్ పెట్టి చేంజ్ ఆఫ్ కెనాల్స్ ఉన్నాయి, జీవో ఉంది, అన్నిటికీ సహకరిస్తే మేమందరం కూడా దాని ప్రకారం ముందుకు పోయి చేసేదానికి సిద్ధం. శ్రీనివాసరెడ్డి చెప్పమని నా ముందే ఉన్నాడు. తొమ్మలపేటలో నాకు బాగా ఉంటే అన్న నేను చేసుకుంటానంటే మనస్ఫూర్తిగా ఇచ్చా. అదే ఇంటికి పిలిపించి నిలబెట్టి రెండున్నర గంట సేపు దౌర్జన్యంగా భాగం తీసుకున్న వ్యక్తి నువ్వు. ఇవాళ మేము అనుభవిస్తున్నాం. ఎవరు డబ్బులు తీసుకుని వెళ్ళిపో, కప్పాలు వేసుకుని బెంగళూరులో పోయి ఆస్తులు సంపాదించుకుని వ్యాపారాలు చేసుకున్నావు నువ్వు, చేసుకో, మాకు అభ్యంతరం లేదు. తొమ్మిది మాసాలు ఈరోజు సభలో ఉన్నాం మేము మౌనంగా, నోరు విప్పలా మేము మాట్లాడుతున్నాం అంటే బాధ. మాకు తెలుసు మా కష్టాలు. తెల్ల చొక్కా వేసుకొని మేము తిరుగుతున్నామంటే ఆ చొక్కా కింద ఎన్ని బొక్కలు ఉన్నాయో మాకు తెలుసు బాధ, ఆ ఆలోచన మాకు తెలుసు. ఎవరి దగ్గర కూడా పుట్టంగానే కోటీశ్వరులు కాదు, అందరూ ఉన్నతమైన జన్మనిచ్చిన తల్లిదండ్రులు. ఎవరి కుటుంబాల తగ్గట్టు వాళ్ళ వ్యాపారాలు ఉన్నా వచ్చి వ్యాపారాలు చేసుకుంటున్నాం. నాతో ఎవరైతే భాగస్వాములు ఉన్నారో అందరినీ కూడా కొట్టావు. అందరి దగ్గర దౌర్జన్యంగా అర్ధ రూపాయి భాగం తీసుకున్నావు నువ్వు. భూముల్లో ల్యాండ్ కొన్నా ఒకటే పెట్టి ఎవరి డబ్బుతో ల్యాండ్ కొన్నావు నువ్వు? నీ ప్రభుత్వం పెద్ద రిజిస్టర్ చేసుకున్నావు. ఎన్ని ఉన్నాయి, ముందుకు వస్తే చాలా మాట్లాడచ్చు మేము, కానీ వేదిక కాదు. సంస్కారం అడ్డొస్తుంది మాకు. సంస్కారం మైమరిచి నాలుగు గోడల మధ్య దొంగలు దొంగలు మమ్మల్ని చిత్రీకరిస్తున్నాము. సమాజానికి తెలియాల్సిన అంశాలు చాలా ఉన్నాయి. ఈ రోజు చెప్తున్నాం మేము, రియల్ ఎస్టేట్ ఎక్కడ మేము తప్పు చేయాల.
తెలుసో తెలియక వ్యాపారం చేసే సందర్భంలో ఒక పది సెంట్లు, ఇరవై సెంట్లు, యాభై సెంట్లు మా రోడ్లో పది ఎకరాల పొలంలో కాలం ఉంటే అది హండ్రెడ్ పర్సెంట్ మా దాంట్లో ఉంది, లేదని నేను ఎక్కడా చెప్పడం లేదు. అయ్యా మేము సత్యచంద్రమే అని నేను చెప్పడం లేదు. ఉండేది నీకు తెలియదా? తెలియకుండానే మా దగ్గర కప్పాలు వేసుకున్నావా? నువ్వు రిలేషన్లో పుట్టలేదా? బెంగళూరులో వ్యాపారాలు చేయడం లేదా? నువ్వు కప్పాలు కట్టలేదా ఎవరికి? ఇట్లా చేసావా? మేము కోరుకుంది ఏంది? సహృదయంతో ఎమ్మెల్యే గారిని కలిసి పార్టీలకు అతీతంగా పోదాం, రిక్వెస్ట్ చేసుకున్నాం, మాట్లాడదాం. ఎమ్మెల్యే గారి సహాయం ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం రియల్ ఎస్టేట్ ఓనర్లకి మంచి మున్సిపల్ శాఖ మంత్రి గౌరవనీయులు నారాయణ గారు ప్రభుత్వం ప్రోత్సాహంతో మంచి జీవో తీసుకొచ్చారు. ముప్పై అడుగుల రోడ్లు జీవో తీసుకొచ్చారు ఈరోజు. ఎందుకంటే నాన్న లేఅవుట్ వేసి ఇబ్బంది పడుతున్నారు ప్రజలు, వేసే వాళ్ళు కూడా వర్కౌట్ కావడం లేదు అని మంచి ఆలోచన చేశారు. ఆ ఆలోచన అనుగుణంగా డెవలప్ అయితే, వ్యాపారస్తులు వ్యాపారాలు చేస్తే, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అయితే, రియల్ ఎస్టేట్ రంగం అంటే ఒక లేఅవుట్ వేసి లేఅవుట్ వేసుకున్నటువంటి యజమాని దోచుకోడు. రైతుకి రేట్ ఇస్తున్నాం, మేము పది రూపాయలు సంపాదించుకుంటున్నాం, మీడియా వ్యవస్థ బతుకుతుంది, పెయింట్ షాప్ వాళ్ళకి పెయింట్స్ వస్తున్నాయి, బేల్దారికి కట్టడాలు వస్తున్నాయి, స్టీల్ అంగడికి స్టీల్ కొంటున్నారు, అనేక రంగాలన్నీ కూడా ముడిపడినాయి రియల్ ఎస్టేట్ రంగాల్లో. కానీ మా దురదృష్టవశాత్తు ఆ ఐదు సంవత్సరాలు మేము చేసిన మాజీ శాసనసభ్యులు ప్రతాపరెడ్డి చేసినటువంటి అరాచకాలను ప్రశ్నించలేదు. ఆనాడు ఆ పాపాలను మేము భాగస్వాములుగా ఉన్నాం కాబట్టి ఈ రోజు శిక్ష మేము అనుభవిస్తున్నాం. నలుగురు మనుషులు ప్రతాపరెడ్డిలో ఉండాలనే దాని నిదర్శనం నా జీవితమే. ఒక మనిషిని చంపేసైనా సరే ఆ శవాల మీద మెట్లేసుకొని తను డబ్బు సంపాదించుకోవాలి మెట్లెక్కిన వ్యక్తి రామిరెడ్డి ప్రతాప్ కుమార్. ఇది ఎక్కడైనా చెప్తాను నిర్భయంగా నేను. ఇది రాజకీయ వేదిక కాదు, వ్యాపార వేదిక కాబట్టి చాలా విషయాలు ఎక్కడ మాట్లాడకూడదు అనుకున్నాను. కానీ ఈరోజు మీ అందరి సమక్షంలోనే అతను ఆక్రోశం చూసాం సుదర్శన్ రెడ్డిది బాధ. ఎందుకంటే డబ్బు పెట్టి రైతు దగ్గర కొనుక్కున్న పొలాన్ని నువ్వు రాళ్ళు పెరిగించి శివారెడ్డిని పంపించి పెరిగించింది నువ్వు, నిన్న మోసింది మన్నెమాల సుకుమార్ రెడ్డి. ఇది వాస్తవం.
కాదా? రాను ఎక్కడికైనా సరే నేను చెప్తా సమాధానం. మనిషి అనుకున్న తర్వాత విఘ్నత మరిచి మాట్లాడుతున్నాం ఈరోజు మనం. సమస్యని ఒరే ఆనాడు మన పార్టీలో మన సాయం చేశారు, పనిచేశారు, రాజకీయంగా ముందుకు పోయాం. ఈ రోజు వాళ్ళ ఇబ్బందుల్లో ఉంటే నిజమైన ప్రతిపక్ష నాయకుడిగా అధికార పార్టీ శాసనసభ్యులు ఫోన్ చేయి, మాట్లాడు. ప్రభుత్వ జీవోలు ప్రభుత్వాన్ని అనుసరించి ఆదేశాలు ఇచ్చిన ప్రకారం పెనాల్టీలు కట్టాల్సిందే కడతాం, వద్దు అని చెప్పు, అది గర్విస్తాం అందరం. కానీ వచ్చినప్పుడు కొట్టు. ఈ రోజు ఈ ప్రెస్ మీట్కి రానికుండా ఫోన్లు చేసి బెదిరించిన మాట వాస్తవం కాదని అడుగుతున్నా నేను. ఆర్టీఓ ఆఫీస్ నుంచి రోజు ధర్నా చేసి ఇంకా పాల్గొనిస్తానని చెప్తున్నావు, ఇంకేం పాల్గొనిస్తావు? చంపేస్తావు మమ్మల్ని? నేను ఎక్కడ బాధపడడం లేదు. వీళ్ళందరూ మాట్లాడేదానికి ఆలోచిస్తున్నారు. సుకుమారిని సత్యనారాయణ గారి సిద్ధం, దేనికి భయపడ్డు. ప్రతాప్ రెడ్డి గారు గుర్తుపెట్టుకో. నీ గురించి మాట్లాడాలంటే నేను చాలా మాట్లాడగలను, కానీ రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు వడ్డీకి తెచ్చుకొని ఫైనాన్స్ లో మూడు రూపాయల వడ్డీకి, నాలుగు రూపాయల వడ్డీకి, ఐదు రూపాయల వడ్డీకి పెట్టుబడులు తెచ్చి పెట్టి రైతు దగ్గర పొలం కొని వ్యాపారం చేస్తున్నాం. ఎవరి దగ్గర రియల్ ఎస్టేట్ వ్యాపారం దోచుకోవాలా? ఈ సంస్కృతిని నువ్వు బెదిరేసావు, నన్ను సస్పెండ్ చేయించావు, నా సైట్లోనే మిషన్ పెట్టి ఓడించావు నువ్వు. ఈ సంస్కృతిని బెదిరేసినా నువ్వు బ్లాక్మెయిల్ చేసావు నన్ను. అందరినీ నన్ను పూచిగా చూపించి బెదిరించి ఇదే మహేంద్ర ఇంట్లో కూర్చోబెట్టి సెటిల్మెంట్ నేనే ఉన్నా సాక్ష్యం. గవర్నమెంట్ రాకముందే లేఅవుట్ సంబంధించిన ఎంత కల్పన నడుచుకున్నా నేనే సాక్ష్యం. కేశవరాయని బెదిరించి ఎంత నడుచుకున్నా నేనే సాక్ష్యం.